నమస్కారం. ఈరోజు మనము ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో చర్మ వ్యాధులు అనేటటువంటివి అసలు ఎందుకు వస్తాయి, వాటికి నివారణ ఉపాయాలు, నివారణ చికిత్సా విధానాలు ప్రకృతి వైద్యంలో ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా యోగా ద్వారా కూడా మనం ఏమన్నా ఈ చర్మ వ్యాధులని తగ్గించుకోవచ్చా, లేదా రాకుండా మనం వీటిని ఎలాగా పరిష్కారం వీటికి చేసుకోవచ్చు అనేటటువంటి విషయం గురించి మనం తెలుసుకుందాం. అసలు మామూలుగా చర్మ వ్యాధులు అనేవి ఎందుకు వస్తాయి అని అంటే ఒక ముఖ్య కారణం ఉంది. మనకి భగవంతుడు ఇచ్చినటువంటి శరీరంలో ఎక్స్క్రీటరీ ఆర్గన్స్ ఉన్నాయన్నమాట. అంటే మన శరీరంలో జరిగేటటువంటి నిత్య జీవన విధానాలు, నిత్యంగా జరిగేటటువంటి మెటబాలిక్ యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో, అంటే జీవ రసాయన క్రియల వల్ల అనేకమైనటువంటి టాక్సిన్స్ ఏర్పడుతూ ఉంటాయన్నమాట. సో ఆ టాక్సిన్స్ అన్నిటినీ కూడా బయటికి పంపించాలి అని అంటే విసర్జక అవయవాలని 4 ఉన్నాయి. అవి ఒకటి మలం ద్వారా వెళ్తుంది, మూత్రం ద్వారా వెళ్తుంది, తర్వాత లంగ్స్ అంటే రెస్పిరేటరీ సిస్టమ్ ద్వారా మనం ఉచ్ఛ్వాస నిశ్వాసాల వల్ల కార్బన్ డైఆక్సైడ్ క్షణక్షణం బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. అట్లాగే చర్మం కూడా ఒక విసర్జక అవయవంగా మనకి పనిచేస్తుంది అన్నమాట. మామూలుగా సాధారణంగా తీసుకుంటే చాలామందికి చర్మ వ్యాధుల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏదైనా ఒక సిస్టమ్ అంటే వారికి మలము ద్వారా వెళ్ళవలసినటువంటి విసర్జన పదార్థాలు కనుక వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఉంటే ఎక్కువగా స్కిన్ డిసీజెస్ అంటే ఈ చర్మ వ్యాధులు అనేటటువంటివి వస్తూ ఉంటాయి. అది ఎలాగా అనంటే ఛానల్ మన సహజ సిద్ధంగా ప్రకృతి సిద్ధంగా వచ్చినటువంటి మన శరీరంలో ఎప్పుడైనా సరే ఒక ఛానల్ మూసుకుంది అని అంటే అది ఎప్పుడు కూడా శరీరం మనకి ఎప్పుడు ఒక వార్నింగ్ బెల్ లాగా ఇస్తూ ఉంటుంది. అంటే ఈ రూట్ లేదు, ఇంకొక రూట్ ద్వారా మనం ఎలా అయితే వెళ్ళాలని అనుకుంటామో ఇంకొక రూట్ ద్వారా శరీరంలో ఉన్నటువంటి మల పదార్థాలను బయటికి పంపించేయాలని చూస్తూ ఉంటుందన్నమాట. సో ఆ ప్రక్రియతోనే ఏమవుతుందనంటే శరీరంలో వేస్ట్ మ్యాటర్ పదార్థాలన్నీ కూడా చర్మం ద్వారా బయటకు వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఆ క్రమంలో కనుక ఒకవేళ మనము శరీరాన్ని, మనకు ఉన్నటువంటి ఆహార విహారాలు, మనకున్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి లైఫ్ స్టైల్ అంటే మన యొక్క జీవన శైలిలో కనుక ఏదైనా కొద్దిగా మార్పులు తీసుకొచ్చి, అంటే సాధారణంగా కొంతవరకు ఒబే చేస్తుంది, కొంతవరకు శరీరం సహకరిస్తుంది, కానీ అది మరీ మరీ ఎక్కువైపోతూ ఉంటే కూడా శరీరం సహకరించకపోయేసరికి అది ఇలాగ రకరకాలైనటువంటి వ్యాధి రూపంలో మనకి బయటపడుతుంది అన్నమాట.
సో మామూలుగా అయితే లోపల ఎన్ని జరుగుతున్నా ఏం చేసినా కూడా మనకి కనబడదు. అదే మనము చర్మ రోగం అనేది, చర్మం వ్యాధులు అనేటటువంటి అనగా చూడగానే మనకి కనబడేది ఎక్స్టర్నల్గా కనపడేది స్కిన్నే. సో ఆ చర్మం మీద వచ్చేటటువంటివి చూడడానికి కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది మనకి. అంటే ఎవరికైతే వస్తుంటుందో వాళ్ళకి ఇబ్బందికరంగానే ఉంటుంది, ప్లస్ చూసే వాళ్ళకి కూడా ఇబ్బందికరంగానే ఉంటుందన్నమాట. ఇదే కాకుండా ఇంకొక కారణం ఏమిటి అని అంటే మనము వేసుకునేటటువంటి దుస్తుల ద్వారా. భారతదేశంలో మనకి ఎక్కువగా ఒక ఎండ ఎక్కువగా ఉంటుంది. కంపేరిటివ్లీ వెస్ట్రన్ సైడ్ చూసుకుంటే అక్కడ సూర్యుడే రాడు. మనం ఏం చేస్తున్నాము అని అంటే ఆ రకమైనటువంటి లైఫ్ స్టైల్కి అలవాటైపోయి ఎప్పుడు కూడా ఏసీలలో కూర్చొని ఎండకి అసలు మనం ఎక్స్పోజే కాకుండా, అంటే మనం ఎండతో ఎందుకు ఎండతో ఎక్స్పోజ్ కాకుండా అని అంటే ఎంత శరీరానికి ఎంత చెమట పడుతుందో ఆ చెమట ద్వారా మలిన పదార్థాలన్నీ బయటకి వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. ఎంత చెమట పడి ఎంత శ్రమ మనం కలిగిస్తుంటామో అదే విధంగా మనకి వాటర్ బ్యాలెన్స్ అవుతుంది, వ్యర్థ పదార్థాలు కూడా బయటికి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. సో అట్లా కాకుండా మన యొక్క జీవన శైలిని మనము మనంతట మనమే మార్చేసుకున్నాం. ఎందుకంటే పొద్దున్నుంచి మనం సాయంకాలం వరకు ఏసీలో కూర్చోవడం, లేకపోతే కనుక మనకి ఈ ప్రకృతి సిద్ధంగా అంటే ఈ మన దేశానికి అనుగుణంగా ఉన్నటువంటి వాతావరణానికి సహజ సిద్ధంగా ఉండవలసినటువంటి దుస్తులు మనం వేసుకోలేకపోవడం. అంటే మనకి ఎక్కువగా చెమట పడుతుంది, అలాంటప్పుడు మనం టైట్ డ్రెస్సులు అంటే ఉదాహరణకి జీన్స్ ప్యాంట్ వేసుకోవడం, లేదా దాని నుంచి పొద్దున వరకు సాయంత్రం వరకు దాంతోనే ఉండడం, టైట్గా ఉన్నటువంటి బట్టలు వేసుకోవడం, ఇవన్నీ వేసుకోవటం వల్ల ఏమవుతుంది అని అంటే చర్మంకి అక్కడే ఆ టైట్నెస్ వల్ల అక్కడ రకమైనటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్ రావడం, లేదా చెమట బయటికి వెళ్ళలేకపోకుండా ఒకవేళ మనం వేసుకునేటటువంటి దుస్తులు ఆ చెమటని అబ్జర్వ్ చేసుకునేటటువంటి కాకుండా ఉండటం వల్ల వాటి వల్ల కూడా మనకి స్కిన్ డిసీజ్ వచ్చేటటువంటి అవకాశము ఎక్కువగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఎవరైతే తక్కువగా నీళ్లు తాగుతారో, అంటే వాళ్ళకి మనం మామూలుగా చెప్తాము రోజుకి 14 గ్లాసుల మంచినీళ్ళు తాగితే అది మనకి అన్ని రకాలుగా ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఎందుకంటే మూత్రం బాగా వస్తుంది, కాన్స్టిపేషన్ లేకుండా అంటే మలబద్ధకం లేకుండా ఉంటుంది, అట్లాగే వాటర్ బ్యాలెన్స్ అవుతుంది. అన్ని రకాల ప్రాబ్లమ్స్కి కూడా మనము వాటర్ తాగడం అనేటంటే నీళ్లు తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్గా చెప్తాం. ఎవరైతే తక్కువగా నీళ్లు తీసుకుంటారో అంటే వాళ్ళు 14 గ్లాసుల మంచినీళ్ళు బదులుగా ఒక గ్లాసు 2 గ్లాసులు, లేదా భోజనం చేసినప్పుడు ఒక గ్లాసు 2 గ్లాసుల మంచినీళ్ళు తీసుకునేటటువంటి వాళ్ళల్లో కూడా మనం ఎక్కువగా చర్మ వ్యాధులని మనము చూస్తూ ఉంటాం అన్నమాట. ఇది ఒక రకమైనటువంటి కారణమైతే, ఇంకొక రకమైనటువంటి కారణం ఏంటంటే జన్యుపరంగా కూడా కొన్ని రకమైనటువంటి చర్మ వ్యాధులు వస్తాయి. అది కాకుండా auto immune diseases. Auto immune diseases అని అంటే మన శరీరంలో అంటే మన ఇంట్లో వాళ్ళు మనతోనే కొట్లాడుతున్నట్టుగా అనమాట. మన శరీరంలో మన యాంటీబాడీస్కి అవి యాంటీజెన్ యాంటీబాడీ రియాక్షన్ అనేటటువంటిది ఎక్కువగా మన శరీరంలో జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఆ యాంటీబాడీస్ రియాక్షన్స్ అనేటటువంటివి ఆటో ఇమ్యూన్గా జరిగేటటువంటి సిస్టంలో కూడా మనకి చర్మ వ్యాధులు అనేటటువంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో వీటన్నిటికీ కారణాలు ఏదైనప్పటికీ కూడా మనము చూసుకునేటటువంటి ఎక్స్టర్నల్గా మనం అంటే బయట మనం కనిపించేటటువంటిది ఏంటి అని అంటే ఒక వ్యాధి ఏదైనా వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫంగల్ ఇన్ఫెక్షన్ వస్తుంది, లేదా సోరియాసిస్ వస్తుంది, ఎగ్జిమా అనేటటువంటి ఒక సాధారణంగా మనం చూసేటటువంటి చర్మ వ్యాధి అది. ఇంకా మనం చూడొచ్చు అంటే గజ్జి, లేకపోతే తామర, చర్మానికి పొట్టు పొట్టు లేచిపోవడము. అదే కాకుండా ఏదైనా ఒక చిన్నది ఏదైనా కుట్టినా, లేకపోతే ఇంట్లో దుమ్ము ధూళి బయటకు వెళ్ళినా కూడా దద్దులన్నీ రావడం, దాన్ని అట్రికేరియా అనేసి చెప్తూ ఉంటారు. ఇట్లాంటివన్నీ కూడా చర్మానికి సంబంధించినవి. అవన్నీ ఎందుకు వస్తాయనంటే మన శరీరంలో అట్లాంటివి వచ్చినప్పుడు తట్టుకునేటటువంటి శక్తి కొద్దిగా లోపం చెందడం వల్ల, శక్తి లోపం చెందటం వలన, ఇమ్యూనిటీ తగ్గటం వలన ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకి వస్తాయన్నమాట. సో వీటికి నివారణ ఉపయోగాలు ఏంటి, మనకి ఎలా వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. సో దాని నివారణ ఎలా చేయగలుగుతాము అని అంటే ముఖ్యంగా మనము ప్రకృతి సిద్ధంగా చేయవలసినటువంటిది ఏంటి అని అంటే ప్రకృతికి ఎక్స్పోజ్ అవ్వడం. అంటే ప్రతిరోజు కూడా ప్రకృతి వైద్యంలో ఏం చెప్తాము, పంచమహాభూతాలతోటి మనం చేసేటటువంటి వైద్య విధానమే ప్రకృతి వైద్యం. సో మనం రెగ్యులర్గా వాటర్ని తీసుకోవడం, ప్రకృతిలో లభిస్తుంది అది వాటర్ రీసోర్స్, మనం వాటర్ని తీసుకోవడం. అది కూడా ఎలా తీసుకోవాలి, నియమంగా పొద్దున్నే లేచిన తర్వాత కనీసము ఒక 2-3 గ్లాసుల మంచినీళ్ళు, ప్లెయిన్ వాటర్, అంటే ఏదైనా ఏం కలుపుకోకుండా ప్లెయిన్ వాటర్ తీసుకొని కొంచెం సేపు అయిన తర్వాత మూత్రం ద్వారా లేదా మలం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలతో పాటుగా నీరు కూడా బయటికి మూత్రం ద్వారా వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మనం నీరు తీసుకోకుండా ఉంటామో అప్పుడు ఏమవుతుంది అని అంటే మనం తీసుకునేటటువంటి సాలిడ్ ఫుడ్లో ఏదైతే నీరు ఉంటుందో అది అబ్జార్ప్షన్ చేయడం జరుగుతుంది అనమాట. సో అప్పుడు ఏమవుతుంది, శరీరంలో ఎక్కువగా వేస్ట్ మ్యాటర్ అనేటటువంటిది పేరుకోపోవడం జరుగుతుంది. కాబట్టి నీరు ఎక్కువగా తీసుకోవడం, అట్లాగే సన్కి ఎక్స్పోజ్ కావడం, అంటే ఎక్కడ కొంచెం సన్ ఉన్నా కూడా మనం దాంట్లో సూర్యరశ్మి మన శరీరం మీద కనీసం ఒక అరగంట ముప్పావు గంట అయినా పడేటటువంటి విధంగా మనం చూసుకుంటే చాలా వరకు కూడా చెమట ద్వారా మల పదార్థాలు బయటకి వెళ్ళిపోతాయి అన్నమాట. అట్లా కాకుండా ఇంకా ప్రకృతి వైద్యంలో ఏంటి అని అంటే మనం చెప్పుకున్నాం కదా ఇంకా యోగా ద్వారా ఎలా చేసుకోవచ్చు అని. సో ఇక్కడ ఇంకొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే అతిగా ఒత్తిడి చెందటం వల్ల, బాగా స్ట్రెస్ అవ్వటం వల్ల కూడా చర్మ వ్యాధులు అనేటటువంటివి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకనంటే స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటే వల్ల అది ఎక్కడ బయటికి వెళ్ళాలి అని అంటే ఇదొక మార్గం చూసుకుంటుంది అనమాట. సో ఈ మార్గం చూసుకునేటువంటి మార్గంలో ఏముంటుందనంటే ఈ చర్మంలో వచ్చేటటువంటి దురదలు కావచ్చు, సోరియాసిస్ మోస్ట్లీ ఎక్కువగా వచ్చేటటువంటి సోరియాసిస్ అనేటటువంటి వ్యాధి ఎక్కువగా స్ట్రెస్ వల్ల వస్తూ ఉంటుంది చాలా మంది లోపల. సో ఇట్లాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. ఇలాగే కాకుండా ఇంకొక వచ్చేటటువంటివి ఏంటంటే చర్మం వ్యాధులు ఒక రకంగా వస్తే సహజంగా చర్మంలో వచ్చేటటువంటి మార్పులు కూడా ఉంటాయి. కొంతమందికి 45 ఏళ్ళు అయిపోయిన తర్వాత, 46 ఏళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళకి మచ్చలు అంటే మెలనైజేషన్ అయిపోతుంది. అక్కడక్కడ కూడా చర్మం పైన ఉన్నటువంటి మెలనిన్ పిగ్మెంటేషన్ కొంచెం ఎక్కువగా అయిపోవడం జరుగుతుంటుంది. అది మెనోపాస్లో కొంతమందికి ఎక్కువగా అవుతుంది, కొంతమందికి తక్కువగా అవుతుంది. అవి కొన్ని వచ్చేటటువంటి మార్పులు సహజసిద్ధంగా వచ్చేటటువంటి మార్పులు కొన్ని వస్తూ ఉంటాయన్నమాట. వాటి గురించి మనం వరి ఎక్కువ అవుతే ఇంకొక రకమైనటువంటి వ్యాధి రూపంలోనికి అది మనకి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చర్మంకి వచ్చేటటువంటి వ్యాధిని చేయాలంటే నీళ్ళు ఎక్కువగా తీసుకోవాలి, సూర్యరశ్మిని తీసుకోవాలి. అలాగే ఇక్కడ ఆహార విహారాలను కూడా మనము కొద్దిగా మార్పు చేసుకోవాలి. అవి ఎలాగా అనంటే మోస్ట్లీ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఏవైతే ఉంటాయో అవి యానిమల్ ప్రోటీన్స్ ఎక్కువగా తీసుకోవటం వల్ల, అంటే యానిమల్ ప్రోటీన్స్ అని అంటే జంతు సంబంధమైనటువంటి ఆహార పదార్థాలని మనం ఎక్కువగా తీసుకోవటం వలన అవి డైజెస్ట్ కాకపోవటం వల్ల వాటి నుంచి వచ్చేటటువంటి, అంటే వాటి నుంచి వచ్చేటటువంటి ఆ ప్రోటీన్లో ఉన్నటువంటి పదార్థం ఏదైతే ఉంటుందో అది కల్ప్రింట్గా మారుతుందన్నమాట మన చర్మ వ్యాధి రావడానికి. అంటే యానిమల్ ప్రోటీన్స్ అంటే పాలు కావచ్చు, గుడ్డు కావచ్చు, మాంసాహారము, ఇవన్నీ కూడా యానిమల్ ప్రోటీన్స్ కింద మనం చెప్తాం. ఫిష్ కూడా యానిమల్ ప్రోటీనే, ఎగ్ కూడా యానిమల్ ప్రోటీనే. సో ఎవరికైతే ఈ చర్మ వ్యాధులు ఉంటాయో వాళ్ళు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఫేస్ చేస్తుంటారో వాళ్ళు యానిమల్ ప్రోటీన్కి వాళ్ళు ఈ పదార్థాలను తీసుకోకుండా ఉండి, అట్లాగే పులుపు పదార్థాలు, పుల్లగా ఉన్నటువంటివి, అంటే పచ్చి పులుపు ఉంటుంది కదా, అంటే ఉడకబెట్టినటువంటి పులుపు ఏదైతే ఉంటుందో నిమ్మకాయ, దాని తర్వాత పచ్చిగా ఉన్నటువంటి బత్తాయి పండ్లు, దాని తర్వాత చింతపండు, పచ్చి చింతపండు, ఉడకబెడితే చింతపండు ప్రాబ్లం ఉంటుంది, ఎందుకంటే దానిలో ఉన్నటువంటి ఆ పదార్థం ఏదైతే ఉంటుందో అది ఉడికిపోయి అది బయటకు వెళ్ళిపోతుంది. సో కాబట్టి అది కాకుండా పచ్చిగా ఉన్నటువంటి పులుపు. ఇంకొకటి ఏంటంటే ప్రాసెస్డ్ ఫుడ్స్. ఎందుకు ప్రాసెస్డ్ ఫుడ్స్ అని అంటే కొన్ని కొన్ని అధ్యయనాల్లో తేలింది ఏంటి అనేసి అంటే, రీసెర్చ్ పేపర్స్లో రీసెర్చ్ వాళ్ళు ఏం చదివి చేశారు అనేసి అంటే, ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయంటే చాలా రోజుల వరకు దాని మీద ఎక్స్పైరీ డేట్ డ్రింక్స్ ఉంటాయి, బేకరీ ఫుడ్స్ ఇలాంటివన్నీ ఏవైతే ఉంటాయో ఆ డ్రింక్స్ మీద, ఆ కూల్ డ్రింక్స్ మీద కూడా ఎక్స్పైరీ డేట్ ఇంతవరకు ఉంటుంది అని, అది ఏదైనా ఒక జ్యూస్ కానీ లేకపోతే ఏదైనా ఒకటి ఈ రోజు చేస్తే దాని మీద అడిషన్స్ అంటే దానికి ప్రిజర్వేటివ్స్ కనుక యాడ్ చేయకపోతే అది రేపు పొద్దునకి పాడైపోతుంది. అది మనందరికీ తెలిసిన విషయమే. సో ఇవన్నీ ఏం చేస్తారు వీళ్ళు, 6 నెలల వరకు అది బాగా పాడు కాకుండా ఉండాలి, అది బాగా మంచిగా ఉండాలి, అది తినదగ్గట్టుగా ఉండాలి అని అంటే అది దాని మీద కొన్ని రకాలైనటువంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు. ఆ ప్రిజర్వేటివ్స్ అనేటువంటివి ఏంటి అని అంటే మళ్ళీ కెమికల్సే. సో ఈ కెమికల్స్ మనం మనంతట మనమే మనం లోపలికి తీసుకోవటం వల్ల కూడా వీటి వల్ల కూడా ఆటో ఇమ్యూనిటీ అనేటటువంటిది మనకి డెవలప్ అవుతుందన్నమాట. సో ఎప్పుడైతే ఇది డెవలప్ అవుతుందో అప్పుడు మళ్ళీ అది ఇంకొక రూపంలో ఎలా వస్తుందంటే ఈ చర్మ వ్యాధి రూపం లోపల అది బయటకి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మనకి అదే కాకుండా బేకరీ చేసినటువంటి ఫుడ్స్ అంటే మైదా పిండితోటి కనుక చేసినటువంటి పదార్థాలు తీసుకున్నా కూడా చాలామందికి చర్మ వ్యాధులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఎందుకు ఇవన్నీ అనేసినంటే ఏ పదార్థమైతే తీసుకుంటే చాలా సేపటి వరకు డైజెషన్ కాదో, ఏ పదార్థం తీసుకుంటే అబ్జార్ప్షన్ అనేటటువంటి తక్కువగా ఉంటుందో, ఏ పదార్థం తీసుకుంటే మనకి అసలు దాని విసర్జనం అనేటటువంటి జరగకుండా ఉంటుందో ఆ పదార్థాలు తీసుకోవటం వల్ల వచ్చేటటువంటిది కూడా ఒక కారణం ఉంటుందన్నమాట. కాబట్టి చర్మ వ్యాధులు వాళ్ళు ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఈ పదార్థాలన్నీ ఒక 6 నెలల నుంచి 8 నెలల వరకు కనుక మానేసి తర్వాత ఇప్పుడు ఇన్ని పదార్థాలు మనం చెప్పుకున్నాం కదా, ఏవి ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ పాలు తాగి చూసుకుంటాము, చేసుకున్న తర్వాత పాల వల్ల మనకు అది రాలేదు అని అంటే they can go for the milk అనమాట. మిల్క్ ప్రోడక్ట్స్ని తీసుకోవడం జరుగుతుంది. అదే పులుపు తీసుకుంటాం, పులుపు కూడా మనం తిని 8 నెలలు అయిపోయిన తర్వాత ఇది మొత్తం వ్యాధంతా తగ్గిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ 8 నెలలు అయ్యాక మళ్ళీ ఒకసారి మనం పులుపు పదార్థాలను తీసుకోవడం జరిగితే దానివల్ల మనకి రాలేదు అనుకోండి, ఆటోమేటిక్గా మనకి పుల్లని పదార్థం పడినట్టే. సో అట్లా ఇంకా దీనికి నివారణ ఉపయోగాలు ఏంటి అని అంటే ప్రకృతి చికిత్స లోపల నేను చెప్పినట్టుగా సన్కి ఎక్స్పోజ్ అవ్వడం, ఇది కాకుండా మట్టి ట్రీట్మెంట్ కూడా మనము చర్మ వ్యాధులకి ఇస్తాం. కాకపోతే ఏంటి అని అంటే ఓపెన్ వూండ్స్, ఒకవేళ రక్తం కారుతూ లేకపోతే చీము పట్టేసి ఉన్నటువంటివి ఏవైనా ఉన్నా కూడా, లేకపోతే ఓపెన్గా ఉన్నటువంటి ఏదైనా వూండ్ ఉంటే మాత్రము మట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం జరగదు, అంటే ఇవ్వకూడదు వాళ్ళకి. అట్లా కాకుండా మామూలుగా చర్మ వ్యాధులు ఉంటాయి, అంటే ఇప్పుడు ఎగ్జిమా అట్లా ఉంటుంది, అది ఊజు లేకుండా ఉండి అలా గనక ఉన్నా, లేకపోతే ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్ ఊజెస్ లేకుండా అట్లా ఉన్న వాళ్ళందరికీ కూడా మనము ఈ మట్టి ట్రీట్మెంట్ అనేటటువంటిది ఇస్తే కూడా బాగానే ఉంటుంది. అట్లాగే ఇంకొకటి ఏంటంటే అన్నిటికన్నా ప్రైమ్గా ప్రకృతి చికిత్సలో ఇచ్చేటటువంటి ట్రీట్మెంట్ ఏంటంటే ఎనిమా ఇస్తాం.
ఎనిమా ఎలా ఇస్తాము అనేసి అంటే ఏనల్ కెనాల్లో నుంచి వాటర్ ఎక్కించి మళ్ళీ కాన్స్టిపేషన్ ఎక్కువగా ఉంటే, నేను ఇంతకుముందు చెప్పాను కదా, మలబద్ధకం కనుక ఎక్కువగా ఉంటే ఈ చర్మ వ్యాధులు అనేటటువంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో మలబద్ధకాన్ని ముందు తీసేయాలి అని అంటే ఎనిమా ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎనిమాని కూడా ఎలా ఇవ్వవచ్చు అంటే నీమ్ వాటర్ ఎనిమా ఇస్తాం. మామూలు ప్లెయిన్ ఎనిమా కాకుండా వేప ఆకుల నీళ్ళతోటి కనుక మనం ఎనిమా ఇవ్వడం జరిగితే తొందరగా చర్మ వ్యాధులు అనేటటువంటివి తగ్గుతాయన్నమాట. అంతేకాకుండా వేపాకులు వేసి స్నానం చేయించడం, దాని తర్వాత వెట్ షీట్ ప్యాక్ అని, అంటే మొత్తం అంతా మనము ఫుల్ వెట్ షీట్ ప్యాక్ అని ఒకటి ఇస్తాము. ఎవరికైతే స్వేద గ్రంథులు అంటే చర్మంలో నుంచి వచ్చి అంటే చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళకి ఈ స్వెట్ గ్లాండ్స్ ఎవరికైతే సరిగ్గా పనిచేయకుండా ఉంటాయో ఈ వెట్ షీట్ ప్యాక్ ఇవ్వటం వల్ల ఏమవుతుంది అని అంటే ఎక్కువగా చర్మంలో నుంచి ఎక్కువగా స్వెట్ బయటికి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. దాని ద్వారా మల్య పదార్థాలు బయటకు వెళ్ళిపోయి శరీరం కాంతివంతంగా అవుతుంది. ప్లస్ ఆ వ్యాధి కూడా తగ్గడం అనేటటువంటిది మొదలవుతుంది అనమాట. ఇంతే కాకుండా ఇంకా మనము ప్రకృతి వైద్యంలో ఇంకా ఏమి చేసుకోవచ్చు అని అంటే కలర్ థెరపీ అని ఒకటి ఉంటుంది, క్రోమోథెరపీ. ఆ క్రోమోథెరపీ కూడా అంటే సూర్యరశ్మికి పడుకోబెట్టి రకరకాలైనటువంటి కలర్స్ని ప్లేట్ ఉంటుందన్నమాట. ఆ సొలేరియం అని ఒక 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 రకమైనటువంటి పరికరం ఉంటుంది. దాని లోపల పడుకోబెట్టి సూర్యరశ్మిని డైరెక్ట్గా వాటి మీద ప్రసరింపజేస్తే కూడా చాలా వరకు ఈ చర్మ వ్యాధులు అనేటటువంటి బాగా తగ్గుతున్నాయి కూడా అన్నమాట. సో ఇంతే, ఇది కూడా కాకుండా ఇంకా మనము ఈ చర్మ వ్యాధులని తగ్గించుకోవడానికి అంటే రాకుండా ప్లస్ వస్తే ఇంకా ఏం చేసుకోవచ్చు అని అంటే బాగా దురదలు ఉంటూ ఉంటాయి. సడన్గా ఏదైనా కుడుతుంది, దురద వస్తుంది. ఇమీడియట్గా ఏం చేయవచ్చు అని అంటే ఒక కోల్డ్ ప్యాక్ అంటే బట్టని నీళ్ళల్లో తడిపేసేసి ఆ ఏరియా మీద కనుక మీరు వేసుకుంటే ఇమ్మీడియట్గా ఒక 2 to 3 seconds లోపల ఆ మంట ప్లస్ అక్కడ ఉన్నటువంటి దురద, ఆ వచ్చినటువంటి ఉబ్బు అలాంటివి అంటే ఏదైనా వస్తే కనుక దురదలు వచ్చి దాని మీద ఇట్లా బ్లబ్స్ లాగా వస్తే అది కూడా తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. సో రాగానే మనం భయపడకూడదు. ఫస్ట్ భయపడితే ఇంకా ఎక్కువ అవుతుంది రోగం. భయపడకుండా మనం ఇట్లాంటి ప్రక్రియలు కనుక చేసుకుంటే కూడా తొందరగా తగ్గుతుంది. ఇంకా ఏంటి అని అంటే చర్మ వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువగా స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. అట్లాంటి వాళ్ళు యోగాలో ఏం చేయవచ్చు అని అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కనుక బాగా చేయాలి. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అంటే ఆల్టర్నేట్ నాస్ట్రిల్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అంటే నాడీ శోధన ప్రాణాయామ చేయాలి. ప్రాణాయామ అని అంటే 3 బంధాలు అంటే మూలబంధ, ఉడ్యాన బంధ, జలాంధర బంధ, ఈ త్రిబంధాస్ చేసుకుంటూ వాళ్ళు కనుక ప్రాణాయామ చేసి దాని తర్వాత శీతలి శీతకారి అని 2 రకాలైనటువంటి ప్రాణాయామాలు ఉంటాయి. ఈ ప్రాణాయామాలు కనుక రెగ్యులర్గా చేసుకుని దాంతో పాటుగా మెడిటేషన్ ధ్యానం చేయొచ్చు. అంటే క్విక్ రిలాక్సింగ్ టెక్నిక్ ఉంటుంది, డీప్ రిలాక్సేషన్ టెక్నిక్స్ అని ఉంటాయి. ఈ రెండు ప్రక్రియలని కనుక వాళ్ళు రెగ్యులర్గా అవలంబిస్తూ వెళ్తూ ఉంటే చాలా వరకు చర్మ వ్యాధులు అనేటటువంటివి తగ్గుతాయి అన్నమాట. తగ్గుతాయి. ఇంకొకటి ఏంటి అని అంటే వాళ్ళకి రాకుండా ఉంటాయి, తగ్గుతాయి. ప్లస్ వచ్చిన ఇంకా ఫర్దర్గా కూడా వాళ్ళకి డిటోరియేషన్ కాకుండా ఇంకా ఫర్దర్గా కూడా వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా కూడా వాళ్ళకి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఆహారంలో ఇంకా ఏం చేసుకోవచ్చు అంటే తొందరగా తగ్గాలి, ఇంకా మేము తొందరగా చాలా సివియర్గా ఉన్నటువంటి డిసీజెస్ ఉంటాయి, అట్లాంటి వాళ్ళకి ఏం చేయొచ్చు అనేసి అంటే ఫాస్టింగ్ థెరపీ కూడా మనము అడ్వైస్ చేయవచ్చు. ఫాస్టింగ్ థెరపీ అని అంటే బాగా అంటే టోటల్గా ఏమీ తినకుండా ఉండి అని అంటే ఇప్పుడు మనం ఉదాహరణకి శివరాత్రి రోజు ఉపవాసం చేస్తారు, పొద్దు నుంచి సాయంకాలం దాకా ఉపవాసం చేసి దాని తర్వాత సాయంకాలం పండ్లు ఇంకేవో ఒకటి తింటూ ఉంటారు. అలా కాకుండా ఇక్కడ థెరపటిక్ ఫాస్టింగ్ చేయడం అంటే ప్రకృతి వైద్యంలో therapeutic fasting is very important. అది ఎలా చేస్తారు అని అంటే మనం మన శరీరానికి అలసట రాకుండా ఉండాలి, ప్లస్ శరీరానికి ఉపయోగకరంగా కూడా ఉండాలి. అందుకోసమని ఫ్రూట్ ఫాస్టింగ్ చేస్తాం. అంటే ఫ్రూట్ జ్యూస్ తోటి ఫాస్టింగ్ చేయొచ్చు. ఫ్రూట్ ఫాస్టింగ్ కూడా మనం చేస్తే శరీరానికి తొందరగా అవి అబ్జార్ప్షన్ అవుతాయి, ప్లస్ శరీరానికి శక్తి వస్తుంది, తేలికగా జీర్ణమవుతాయి, ఎక్కువసేపు ఆకలి కాకుండా ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటి అనేసి అంటే చర్మ వ్యాధి కూడా తగ్గడం ఈజీ అవుతుంది. ఎందుకు అనంటే శరీరానికి ఒక అవకాశం ఇస్తున్నాం మనం మలిన పదార్థాలను బయటికి పంపించడానికి. అదే మనం భోజనం చేస్తూ వెళ్ళామనుకోండి, మన శరీరంలో ఎక్కువసేపు ఆ తిన్నటువంటి ఆహారము జీర్ణం అవ్వడానికే ఎక్కువ రక్త ప్రసరణ జరుగుతుంది, శరీరం అంతా దాని మీదనే ఫోకస్ చేస్తుంది. అట్లా కాకుండా మనం ఫాస్టింగ్లో కనుక మనం పెట్టాము అంటే పేషెంట్ని ఎవరినైనా సరే ఈ వ్యాధితో బాధపడినటువంటి వాళ్ళని ఫాస్టింగ్లో కనుక పెడితే తప్పకుండా వాళ్ళకి తొందరగా రిలాక్సేషన్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ చాలామందికి డౌట్ రావచ్చు, డయాబెటీస్ ఉంటుంది వాళ్ళకి చర్మ వ్యాధి ఉంటుంది, లేదా సోరియాసిస్లో ఆర్థరైటిస్ ఉంటుంది వాళ్ళకి చర్మ వ్యాధి ఉంటుంది, ఇట్లాంటి వాళ్ళు ఉండలేనటువంటి వాళ్ళు ఫాస్టింగ్ చేయవచ్చా అని. తప్పకుండా చేయవచ్చు. అదెలా అంటే ప్రకృతి వైద్య నిపుణుల యొక్క ఆధ్వర్యంలో కనుక చేస్తే వాళ్ళకి ఎటువంటి నీరసము రాదు, వాళ్ళు ఫ్రూట్ ఫాస్టింగ్ చేయవచ్చు, ఫ్రూట్ జ్యూస్ ఫాస్టింగ్ కూడా చేయవచ్చు, వాళ్ళకి ఏమీ కాదు. మనం ఏమిస్తున్నాము ఇక్కడ? సరైనటువంటి గ్లూకోజ్ ఇస్తున్నాము, సరైనటువంటి ఎనర్జీ ఇస్తున్నాము వాళ్ళకి. ఆ ఎనర్జీ ఎలా ఇస్తున్నాము అని అంటే ఫ్రూట్ జ్యూస్ ద్వారా ఇస్తున్నాం. కాబట్టి వాళ్ళకి ఎవరికి కూడా ఎటువంటి షుగర్ లో అయిపోవడం కానీ, లేకపోతే తలకాయ నొప్పి రావడం కానీ ఇట్లాంటివన్నీ కూడా ఏమీ జరగవన్నమాట. సో వాళ్ళు కూడా మనం ఫాస్టింగ్ అడ్వైస్ చేయొచ్చు. తొందరగా తగ్గాలి అని అంటే బెస్ట్ రెమెడీ ఏంటంటే ఫాస్టింగ్, ఎనిమా, దాంతో పాటుగా మంచినీళ్ళు తాగడము, సూర్యరశ్మికి బాగా ఎక్స్పోజ్ అవ్వడము, ఇలా ఇవే కాకుండా ప్రాణాయామ చేసే అంటే యోగా ద్వారా మనం చేసేటటువంటివి సూర్య నమస్కారాలు, అంటే మనకి తొందరగా చెమట వచ్చేటటువంటివి అంటే సూర్య నమస్కారాలు, దాని తర్వాత ప్రాణాయామ అంటే నాడీ శోధన ప్రాణాయామ, శీతలి శీతకారి, దీంతో పాటుగా ధ్యానము, ఇలాంటివన్నీ కనుక మనం చేసుకుంటూ ఉంటే చాలా వరకు మనకి ప్రకృతి వైద్యము ప్రకృతిలోనే ఉంటూ దాంతోటే మనం బతుకుతూ మన యొక్క చర్మ వ్యాధులని మనము రాకుండా చేసుకుంటాము. ప్లస్ ఒకవేళ వస్తే కూడా మనం వాటికి ఈ విధమైనటువంటి ఆహార నియమాలు, ఈ విధమైనటువంటి పద్ధతులను కనుక మనం పాటించుకుంటూ వెళ్తే చాలా మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. సో మరొక ఎపిసోడ్లో మరొక అంశంతో మళ్ళీ మనము ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో కలుద్దాము. అందరికీ నమస్కారం.